హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. టుడే నేను చికెన్ కర్రీ చేశాను. ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి వేయించాను. వేయించిన తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు అందులోనే చికెన్ కూడా వేసేసాను. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీకి సరిపడా కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అందులోనే టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టుడే మీదేంటి కర్రీ చెప్పండి ఫ్రెండ్స్. అందరూ నా వీడియోస్ చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా? టమాటా వేసి ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసాను. చూడండి, చికెన్లో నుంచి కొంచెం వాటర్ వచ్చింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను. ఫోన్ కింద పడిపోయింది అనుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం దగ్గరికి అయింది కదా, ఇప్పుడు గరం మసాలా వేసాను. వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసాను. ఈ చికెన్ కర్రీ స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై.